ఇన్స్టాలోకి వెళ్ళిన, ఫేస్బుక్ పేజీలు తిప్పినా మనకు తరచూ కనిపించేవి నాడు నేడు చిత్రాలు. సరదాకి కొందరు, అపురూపంగా మరికొందరు తమను తాము పాత కొత్తలతో పోల్చుకొని మురిసిపోతుంటారు. కానీ మరికొందరు నాడు రగిలించిన సామాజిక చైతన్యాన్ని నేడు కొనసాగిస్తూ అదే స్ఫూర్తిని నింపుతుంటారు. అప్పుడు ఇప్పుడు మార్పు కోసం పరితపించే అలాంటి ఇద్దరు అమ్మాయిల పరిచయమే ఈ స్టోరీ. చిన్న వయసు పెద్ద ఆలోచన, జిన్నత్ పతుల్లా ప్రయాణం అశాంతం సామాజిక అంశాలతోనే ముడిపడి సాగుతోంది. భూతల స్వర్గం కాశ్మీర్లో పుట్టిన ఆమె అక్కడి ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ పెరిగింది. నాలుగేళ్ల వయసు నుంచి పడవలో తండ్రి పక్కన కూర్చొని ప్రఖ్యాత పర్యాటక కేంద్రమైన దాల్ లేక్ సరస్సులో విహరించింది. ప్లాస్టిక్ వ్యర్థాలతో నిండి ఉన్న సరస్సును కాలుష్యం నుంచి కాపాడుకునేందుకు నాన్నతో కలిసి తన వంతు ప్రయత్నం మొదలుపెట్టారు. పడవలో కూర్చొని వలతో నీటిలోని వ్యర్థాలను బయటకు తీసిన ఆ చిన్నారి తరువాత కూడా ఆ కార్యక్రమాన్ని కొనసాగించారు. తోటి విద్యార్థుల్లో స్ఫూర్తి నింపారు. అలనాటి చిత్రాన్ని ఇటీవల తన ఇన్స్టాగ్రామ్లో పోస్టు చేశారు జిన్నత్. జతగా ఇప్పటి ఫోటో కూడా పంచుకున్నారు. పదేళ్లు గడిచిపోయాయి. జిన్నత్ జీవితంలో కానీ ఆమె సంకల్పం కానీ చెక్కు చెదరలేదు. పర్యావరణ పరిరక్షణ కోసం జిన్నత్ చేస్తున్న కృషికి జాతీయ స్థాయిలో గుర్తింపు లభించింది. ప్రధాని మోదీ నుంచి గౌరవ పురస్కారం సైతం అందుకున్నారు. అయినా ఇసుమంతైన గర్వం లేదామెలో. నేటికి అంతే అంకిత భావం, ఉత్సాహం. ఎక్కడ ఉన్నా ప్రతి ఆదివారం మాత్రం దాల్ లేక్ ముందు వాలిపోతారామె. చేతిలో ఒక వల పట్టుకుని చిన్న పడవెక్కి అందులోని వ్యర్థాలను తొలగించే పనిలో నిమగ్నమైపోతారు. ప్రజల్లో చైతన్యం రగిలించి వారిని కూడా ఆ దిశగా అడుగులు వేస్తుంటారు. అవగాహన సదస్సులు నిర్వహించి సామాన్యులతో పాటు ప్రభుత్వ యంత్రాంగాన్ని కదిలించి దాల్ లేక్ పరిరక్షణను ఒక ఉద్యమంలా ముందుకు సాగిస్తున్నారు. మాతృభూమిని ప్రేమించండి, మాటలతో కాదు మీ చేతలతో అంటూ నాడు తండ్రి నింపిన స్ఫూర్తే నేటికి జిన్నత్తును ఇంధనమై నడిపిస్తుంది. పదేళ్ల కిందట తన ఫోటోను తాజా చిత్రాలతో కలిపి ఇన్స్టాగ్రామ్లో పెట్టారు చరణ్య కుమార్. ఈ దశాబ్దాల కాలంలో ఆమె జీవితంలో పెద్ద మార్పులేవి జరగలేదు. కానీ తన చుట్టూ ఉన్నవారిలో మార్పు తేవడంలో సఫలమయ్యారు. అమూల్యమైన భారతీయ సంస్కృతిని భావితరాలకు అందించే బృహత్తర కార్యక్రమానికి నాడు శ్రీకారం చుట్టారామె. నేడు దాన్ని ఒక వ్యవస్థగా మార్చారు. చిత్తం పేరుతో పర్యావరణ హిత విద్య వినోద స్టార్టప్ను తీసుకొచ్చారు. పిల్లలు పెద్దలు కలిసి ఆడే పదిహేడు రకాల బోర్డ్ కార్డ్ గేమ్ యాక్టివిటీ కిట్స్ను సంస్థ పరిచయం చేసింది. వీటన్నింటినీ సాంస్కృతిక ఆధ్యాత్మిక విద్యను సరదాగా అదే సమయంలో అర్థవంతంగా బోధించే సాధనాలుగా రూపొందించారు. అంతేకాదు, పాఠశాలలకు వెళ్ళి అక్కడ పిల్లలతో ఆటలు ఆడిస్తూ అవగాహన కల్పిస్తున్నారు చరణ్య. ఇందుకుగాను ఆమె పలు పురస్కారాలు, ప్రముఖులు ప్రశంసలు అందుకున్నారు. బాల్యం నుంచి భారతీయ సంస్కృతి చరిత్ర పట్ల ఆసక్తి కనబరిచిన చరణ్య తోటి పిల్లలకు వాటిని కథలుగా చెప్పి అమెరికాలోని నార్త్ కరోలినా యూనివర్సిటీ నుంచి కంప్యూటర్ సైన్స్లో ఎంఎస్ చేసిన ఆమె రెండు వేల పద్నాలుగులో ఇన్సీడ్ బిజినెస్ స్కూల్లో ఎంబీఏ చదివారు. భారత్కు తిరిగి వచ్చాక బెంగళూరులోని వివిధ సంస్థల్లో ఉద్యోగం చేశారు ఆమె. రెండు వేల ఇరవై ఒకటిలో గురుకుల్ ఫండ్ స్టార్టప్ను నెలకొల్పారు. తరువాత ఆ సంస్థ నుంచి బయటకు వచ్చి మూడున్నరేళ్ల కిందట స్వస్థలం చెన్నైలో చిత్తంను ప్రారంభించారు. ఇప్పుడు ప్రముఖ సంస్థలతో కలిసి తన ఉత్పత్తులను మార్కెటింగ్ చేసుకుంటున్నారు చరణ్య. లక్ష్యం డబ్బు సంపాదన ఒక్కటే కాదు, భారతీయ మూలాలను భావితరాలకు అందించాలన్న బలమైన ఆకాంక్ష కూడా.